విద్యాశాఖలో పనిచేస్తున్న సమగ్ర శిక్షా ఒప్పంద ఉద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు ఉధృతం చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం తమను క్రమబద్ధీకరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. హైదరాబాద్లో జిల్లా విద్యాశాఖాధికారి కార్యాలయం ముందు 3 రోజులుగా నిరవధిక దీక్షకు దిగారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తున్నా తమ సమస్యను పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఆదిలాబాద్ జిల్లాలో సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో మహార్యాలీ నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని కోరారు. నిర్మల్ జిల్లా ఆర్డీఓ కార్యాలయం ముందు సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు మానవహారం చేపట్టారు. సమస్య పరిష్కరించే వరకు నిరసనలు ఆపేది లేదని స్పష్టం చేశారు.
మేము గత 15-20 సంవత్సరాలుగా సమగ్ర శిక్షలుగా పనిచేస్తున్నప్పటికీ మేము ఒకటే రెగ్యులరైజ్ చేసే అంతలోపు సమాన పనికి సమానమైతే ఏదందో పే స్కేల్ ని అమలు చేయమని కోరుకుంటున్నాము. ఆ డిమాండ్ ని వెంటనే నెరవేర్చాలని, ఆ నెరవేర్చే వరకు మేము ఈ సమ్మె నుంచి కదిలేదే లేదని ముక్త కంఠంగా సమగ్ర శిక్ష ఉద్యోగుల నుంచి మేము గట్టిగా తెలియజేస్తున్నాము.
ఎందుకు చేస్తి ఏం సుఖపడితి, ఎట్టి చాకిరికే గురి కాపడితి. సమగ్ర శిక్ష ఉద్యోగులండి. తెలంగాణ వస్తే కాంట్రాక్టులకు భవిత ఉందనుకుంటి, కానీ ఎందుకు చేస్తి ఏం సుఖపడితి. వేరే జాబుకు పోదామంటే సర్వీసు కలిగిన ఈ జాబుతో ప్రేమలో పడితి. సమగ్ర శిక్ష ఉద్యోగులమండి, ఎందుకు చేస్తి ఏం సుఖపడితి.